హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే పాలక్ పన్నీర్ విత్ బటర్తో ప్రిపేర్ చేశానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం గాయస్. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే రెండు కట్టలు పాలకూరని నీట్గా వాష్ చేసుకుని ఐదు నిమిషాలు అయితే బాయిల్ చేసేసుకున్నామండి. ఇవి కూల్ వాటర్లో యాడ్ చేసుకుంటే కలర్ అయితే మనకి చేంజ్ కాదండి. ఇక్కడ రెండు గ్రీన్ చిల్లీ అలాగే కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ అయితే మనం పట్టుకోవాలండి. అస్సలు కంటే అసలు భలే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ చూసారండి, ఇలా వస్తే సరిపోతుంది అనమాట. ఇలా సైడ్కి పెట్టేసుకున్నాక ముందుగా ఒక బాండీ పెట్టుకుని అందులోకి బటర్ యాడ్ చేసుకున్నానండి. నేనైతే టూ టేబుల్ స్పూను, మీరు ఇంకా కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీడియం సైజ్వి రెండు ఆనియన్స్, ఒక గ్రీన్ చిల్లీ, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర అయితే క్లిప్ మిస్ అయిందండి, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్. ఇవన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోవాలండి.
ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పాలకూరను కూడా యాడ్ చేసేసుకుందాం.
టూ త్రీ మినిట్స్ అయితే సిమ్లోనే మనం బాగా ఉడికించుకోవాలండి. ఇక్కడ చూసారా మనకి ఎంత గ్రీన్గా ఉందో. పాలకూర ఉడికించిన తర్వాత కూల్ వాటర్లో యాడ్ చేసుకుంటే ఇంత గ్రీన్గా ఉంటుందండి. ఈ కసూరి మేతి మస్ట్ అండి, ఇందులో తప్పకుండా యాడ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్, పసుపు, మీ స్పైసీకి తగ్గట్లు కారం, అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని మీరు బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ అనేది తక్కువ యాడ్ చేయండి, ఎందుకంటే పాలకూరలో ఎక్కువ యాడ్ చేస్తే ఉప్పేసం అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారండి, ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ బటర్ అయితే యాడ్ చేశానండి. ఎందుకు అంటే నేను పాలక్ పన్నీర్ విత్ బటర్తో అని చెప్పాను కాబట్టి మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయండి. ఇక్కడైతే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఉడికించేసుకోవాలండి. పాలక్ పన్నీర్ అయితే అదుర్స్ చెప్తున్నాను కదా. ఇలా మనకి ఆయిల్ లైట్గా తేలినప్పుడు పన్నీర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేశాను. ఇక్కడ మనం మూత పెట్టేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక్క స్పూను గీ యాడ్ చేసుకున్నానండి. మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేసి ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకో. నేనైతే ఫ్రెష్ క్రీమ్ ఏమీ యాడ్ చేయలేదండి. ఇక్కడ చూసారా మనకి ఆల్మోస్ట్ కర్రీ అయితే డన్ అయిపోవచ్చింది. ఇక్కడ ఆయిల్ అంతా తేలిపోయినాక ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లో కూడా సర్వ్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి తెలుసండి పన్నీర్లో హై ప్రోటీన్ ఉంటుందని చెప్పేసి రోజు తీసుకున్నా కానీ మనకి ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ పాలకూరలో కూడా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఆకుకూరలు తీసుకోవాలి అంతే అండి. ఇంకా నేనైతే పాలక్ పన్నీరు విత్ బటర్తో చేశాను. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా డైట్ వచ్చేసి రోజు ప్లేట్ అయితే ఇలా ఉంటుంది. Thank you so much guys. Happy Sunday. Bye bye.